Plan, I will guide you, I will announce.
Yeah, yeah, definitely, de- definitely.
Okay, I will guide you.
We will do as per your guideline, definitely.
Yeah.
Thank, thank you.
Krishna garu, మీరు పోయి మాట్లాడతారా? అక్కడ తీసుకోండి. మా ఇది పెట్టామా? ఇక్కడ ఇక్కడ పెట్టండి, ఇక్కడ సెంటర్లో పెట్టండి.
గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి, విజనరీ ముఖ్యమంత్రి గారికి, డైనమిక్ లీడర్ పవన్ కళ్యాణ్ గారికి, వేదికను అలంకరించిన ఇతర మంత్రులకి, ఎమ్మెల్యేలకి, అధికారులకి, రాష్ట్రం నలుమూల నుంచి వచ్చిన మీకందరికీ ఉగాది శుభాకాంక్షలు. నా పేరు కృష్ణ. ఒక రెండు నిమిషాలు మీరు సైలెంట్గా వింటే మన ముఖ్యమంత్రి గారి విజన్ని మీరు బాగా అర్థం చేసుకోగలుగుతారు. ఎక్కడో రాష్ట్రం చాలా దగ్గర నుంచి వచ్చారు మీరు, తర్వాత మళ్ళీ బయటికి వెళ్ళి మన అందరం కూడా మాట్లాడుకోవచ్చు. మీరు వినేది చాలా తక్కువ వింటున్నారు. వాళ్ళు మంచి కాన్సెప్ట్ తోటి ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు వచ్చారు, చక్కగా వివరిస్తున్నారు. మీరందరూ కొంచెం ఇక్కడికి వచ్చిన కార్యక్రమంకి ఆ పీ ఫోర్ అనేది అర్థం చేసుకుంటే, మీలో చాలామంది విజనరీస్ ఉన్నారు, చాలామంది సహాయం చేసే కెపాసిటీ ఉన్న వాళ్ళు ఉన్నారు. కాన్సెప్ట్ ఏంటో ముందు అర్థం చేసుకోండి. ఈ పీ ఫోర్ గురించి డిసెంబర్లో మన గౌరవనీయమైన ముఖ్యమంత్రి గారు మా ఊర్లో వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాలకు వచ్చినప్పుడు దేవుడి దర్శనం చేసుకున్న తర్వాత సార్ నాతో డిస్కస్ చేస్తున్నప్పుడు ఆయన భావోద్వేగం, ఈ పీ ఫోర్ గురించి చెబుతున్నప్పుడు ఆయన ముఖంలో మెరుపు చూసి, ఏంటి సార్ ఇంత ఉద్వేగానికి గురవుతున్నారంటే, ఇది ఒక గేమ్ చేంజర్ కృష్ణ, మీరందరూ దీంట్లో పాలు పంచుకుని ఈ రాష్ట్రం నుంచి మీరు వెళ్ళారు, మమ్మల్ని చాలా నన్ను చాలా మోటివేట్ చేశారు. ఈ రాష్ట్రం నుంచి వెళ్ళారు, మీరు సమాజానికి చాలా ఇవ్వాలి, మీరందరూ చేయాలి అని చెప్తా చాలా ఉద్వేగానికి గురైతే, నేను సార్ ఇటువంటి మంచి ప్రాజెక్టులకి మేము ఎప్పుడూ, మేము మా మెగా సంస్థ ఎప్పుడూ మేము ఉంటాం అని చెప్పగానే ఆయన ఎమ్మటా వచ్చి అనౌన్స్ చేశారు ఈ పీ ఫోర్ గురించి, డిసెంబర్ ఫోర్టీన్త్ అనుకుంటా. అది అవగానే ఆయన అనౌన్స్ చేయగానే నేను ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ తెలుసుకుని హైదరాబాద్ వెళ్ళి ఒక టీమును పెట్టి నన్ను గుడ్లవల్లేరు మండలంలో దత్తత తీసుకోమంటే, ఈ మండలంలో ఏముంది ఏంటి, నేను అక్కడి నుంచే పుట్టినా, చిన్నప్పుడు హైదరాబాద్ వెళ్ళిపోయాను, హైదరాబాద్లో వ్యాపారాలు చేస్తూ ఉన్నాం. అసలు ఈ పీ ఫోర్ ఏంటి, సార్ కాన్సెప్ట్ అంటే ఏంటి, ఒక నేను ఒక పది మంది పదిహేను మందిని పెట్టి టీంని గుడ్లవల్లేరు మండలం అంతా సర్వే చేయమన్నా. మా మండలంలో ఒక యాభై మూడు యాభై మూడు వేల మంది ప్రజలు ఉన్నారు.
ఆల్మోస్ట్ ఒక ఇరవై రెండు గ్రామాలు ఉన్నాయి. అందులో పన్నెండు గ్రామాలు సర్వే చేస్తే ఆశ్చర్యకలిపే విషయాలు వచ్చినాయి. ఇంకా ఏప్రిల్కి ఆ సర్వే మొత్తం కంప్లీట్ అవుతుంది. అందులో ఆల్మోస్ట్ పదిహేను ఇరవై పర్సెంట్ ప్రజలు చాలా గవర్నమెంట్ స్కీములు ఒక పది పర్సెంట్ వాళ్ళకి ఆ స్కీములు ఉన్నాయని కూడా తెలియదు. ఈ కాన్సెప్ట్ ద్వారా ఈ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు పెట్టిన ఈ పీ ఫోర్ కాన్సెప్ట్ ద్వారా చాలా చేయగలుగుతాం, ప్రజలకి చాలా చేరువై చాలా చేయగలుగుతాం అనే నమ్మకం వచ్చింది. ఇందులో గవర్నమెంట్లు చేసేదానికన్నా బ్రదర్స్ కొంచెం వినండి నాయనా సార్, ఇందులో గవర్నమెంట్లు చేసేదానికన్నా మేము మీరు కలిపి చేస్తే చాలా చేయగలుగుతాం. దీనికి ఒక చిన్న ఎగ్జాంపుల్, మేము ఈ రా దేశంలో ఆల్మోస్ట్ ఇరవై రాష్ట్రాల్లో, ప్రపంచంలో ఇరవై దేశాల్లో పనిచేస్తున్నాం. చాలా దగ్గర నుంచి చాలామంది లీడర్స్ని చూస్తాం, ముఖ్యమంత్రులు చూస్తాం, ప్రెసిడెంట్లు చూస్తాం, ప్రైమ్ మినిస్టర్లు చూస్తాం. ఇక్కడ ఉన్న గవర్నమెంట్ ప్రజలకి చాలా చేయాలని చాలా తపనతో ఉన్న గవర్నమెంట్ మేము చూసిన దానికి, దీన్ని కనుక మీరు ప్రాపర్గా ఉపయోగించుకుంటే బెటర్ లైఫ్ చాలా ఈజీగా అచీవ్ కావచ్చు. నేను అబ్జర్వ్ చేసింది, మన తెలుగు ప్రజలు, ప్రపంచంలో ఉన్న చాలామంది తెలుగు ప్రజలు, భారతీయ ప్రజలు, భారతీయులు అందరికన్నా తెలివిగలవాళ్ళు, కష్టపడే మనస్తత్వం ఉంది, ఇంకా చేయాలనే గ్రాస్పింగ్ పవర్ ఉంది. కానీ మనలో ఒక రకమైన భయం ఉంది, చేస్తే ఏమవుతుంది, చేస్తే ఏమవుతుందని. ఒక ఎగ్జాంపుల్గా నేనే చెబుతున్నా, నేను ఇక్కడ కృష్ణా జిల్లా గుడ్లవల్లేరు మండలంలో డోకుపూర్ అనేది మా విలేజ్. నేను సెవెంత్ క్లాస్లో బాగా చదవట్లేదని మా అమ్మగారు నన్ను హైదరాబాద్ పంపించారు. హైదరాబాద్ వెళ్ళిన తర్వాత నేను చిన్నప్పటి నుంచి ఉద్యోగం చేద్దాం అనుకోలేదు, వ్యాపారం చేద్దాం అనుకున్నా. వ్యాపారంలో సక్సెస్ అయితే హైదరాబాద్లో ఉన్నాం అనుకున్నా, లేకపోతే కనుక మా ఊరు వచ్చి వ్యవసాయం చేసుకున్నాం అనుకున్నా. ఏజ్ ఆఫ్ నైన్టీన్లో వ్యాపారం స్టార్ట్ చేశా. ఈరోజు ఆల్మోస్ట్ మా ఆర్గనైజేషన్లో ఒక నాలుగు లక్షల మంది పనిచేస్తారు. ఇదంతా ఎందుకు చెబుతున్నా అంటే, మీరందరూ కూడా ఇక్కడున్న గవర్నమెంట్ ఇచ్చే ప్రోత్సాహంతో మీలో అందరూ తెలివిగల వాళ్ళే, మనందరూ అందరూ కెపాసిటీ ఉన్నవాళ్ళమే. గవర్నమెంట్ కన్నా మీలో ఉన్న క్యాపబిలిటీసు, ఆపర్చునిటీస్ ఈ స్టేట్లో ఉన్నాయి, చాలా ఉన్నాయి.
ఈ ఆపర్చునిటీస్ని క్యాప్చర్ చేయడానికి మీకు ఏ రకమైన సపోర్ట్ కావాలన్నా, కొత్తగా ఇంకోటి ఇన్నోవేటివ్ రతన్ టాటా ఇన్నోవేటివ్ అని పెడుతున్నారు గవర్నమెంట్. వాటిల్లో మీరు రిజిస్టర్ చేసుకుంటే, సార్ వాళ్ళ కాన్సెప్ట్ పంపించారో దాంట్లో కొన్ని చిన్న చేంజెస్ చేస్తే మీరు రిజిస్టర్ చేసుకుంటే బ్రహ్మాండంగా ఎదగొచ్చు. ప్రపంచం అనేది ఒక చిన్న కుగ్రామం అయిపోయింది, ఆపర్చునిటీస్ చాలా ఉన్నాయి. ఈ మీకందరికీ ఇంత మంచి గవర్నమెంటు, ఇంత మంచి లీడర్షిప్లో ఆపర్చునిటీస్ని భయం లేకుండా మీరు కొంచెం కష్టపడితే కనుక ప్రపంచంలో మనకి ప్రపంచంలో చాలా ఆపర్చునిటీస్ ఉన్నాయి. మీరు అందరూ ప్రపంచంకి వెళ్ళడానికి చాలా ఆపర్చునిటీస్ ఈ రతన్ టా రతన్ టాటా ఇన్నోవేటివ్లో క్రియేట్ చేస్తున్నారు. ఈ పీ ఫోర్ కాన్సెప్టు మేము సర్వే చేసిన దాని ప్రకారం చాలా బెటర్గా చేయొచ్చు. ఆల్మోస్ట్ పదిహేను నుంచి ఇరవై పర్సెంట్ పావర్టీ లైన్లో ఉన్నారు, పావర్టీకి బిలో పావర్టీలో ఉన్నారు. వాళ్ళలో మా కాన్సెప్ట్ నేను చెప్పింది ఈ దారిద్ర్యరేఖ దిగువగా ఉన్న వాళ్ళని ఒక ఇరవై పర్సెంట్లో కొంతమందిని టాప్లో ఉన్న పది పర్సెంట్కి తీసుకురావడానికి కూడా మనం ట్రై చేద్దాం. దానికి ఏ రకంగా చేయాలి, వాళ్ళ ఆలోచన విధానం ఏంటి, వాళ్ళ జీవన శైలి ఏంటి అన్నీ కూడా స్టడీ చేయమని చెప్పాను. అవన్నీ వచ్చిన తర్వాత ఈ పీ ఫోర్ విధానాలతోటి ఒకసారి సార్ వాళ్ళతో మాట్లాడి ఆ ప్రజెంట్ ప్రజెంటేషన్ ఇచ్చి బెటర్గా చేస్తాం. నాకు నేను గుడ్లవల్లేరు మండలం, తర్వాత కృష్ణా జిల్లా కూడా మా జిల్లా, దాంట్లో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ పీ ఫోర్ బిలో పావర్టీ ఉన్న వాళ్ళందరినీ కూడా తప్పకుండా అబోవ్ పావర్టీ అండ్ టాప్ టెన్లో ఎంతో కొంతమంది తీసుకెళ్ళగలుగుతా అని డెఫినెట్గా ఆశిస్తున్నా. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు sir. Thank you. Thank you.
Thank you sir, thank you so much. ఈ మార్గదర్శి మరికొంతమంది మార్గదర్శులకి నిజమైన మార్గదర్శి కావాలని కోరుకుంటూ thank you Krishna Reddy గారు. మరి ఇప్పుడు Honourable Chief Minister of Andhra Pradesh Shri Chandrababu Naidu గారి చేతుల మీదుగా బంగారు కుటుంబాలకి ఫెలిసిటేషన్ అండ్ డిప్యూటీ సీఎం గారి చేతుల మీదుగా మా మార్గదర్శులకి సర్టిఫికేట్ ఉంటుంది. ముందుగా చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా మా బంగారు కుటుంబానికి, ముందు బంగారు కుటుంబానికి ఎమాన్యుయల్ కుటుంబం రెండమ్మా సార్. ముందుగా బంగారు కుటుంబానికి ఫెలిసిటేషన్, ఎమాన్యుయల్కి నారా చంద్రబాబు నాయుడు గారు, మాన్య ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారి చేతుల మీదుగా ఎమాన్యుయల్ కుటుంబానికి సత్కారం.
ఇక సార్, అది మార్గదర్శులకి ఇస్తున్నటువంటి ప్రశంసా పత్రం. మరి కాస ఈ రెండో కుటుంబం నరసింహ కుటుంబానికి కూడా సార్ శాలువ కప్పి నరసింహ కుటుంబానికి కూడా ముందుగా సత్కారం చేయాల్సిందిగా కోరుతున్నాను. మార్గదర్శి సర్టిఫికేట్ ముందుగా కృష్ణారెడ్డి గారు అందుకున్నారు. రెండో బంగారు కుటుంబం నరసింహ కుటుంబం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ చంద్రబాబు నాయుడు గారు బంగారు కుటుంబానికి శాలువా కట్టి తమ ఆశల్ని నిజం చేసుకునేందుకు ధైర్యంతో ముందుకొచ్చిన ఈ కుటుంబాల్ని ఆశయపూర్వకంగా ప్రోత్సహిస్తున్నారు. మరి మా మార్గదర్శకుల్ని కూడా ఇదే విధంగా ప్రోత్సహిస్తూ సర్టిఫికెట్ని అందజేయాల్సిందిగా కోరుతున్నాం శ్రీ సజ్జన్ కుమార్ గోయంకా గారికి. నరసింహ కుటుంబం వచ్చి కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. తర్వాత మార్గదర్శి శ్రీ అనిల్ చల్మల్ శెట్టి గారికి deputy chief minister Shri Pawan Kalyan గారు అందిస్తున్నారు. Thank you Anil గారు. మీరు ఒక మాట మాట్లాడితే బాగుంటుంది. అనిల్ గారు ఇందాక స్పందించారు కానీ I request Shri Anil గారు to speak a few words. All right, thank you so much sir. I take that that that's a క్లుప్తమైన రెస్పాన్స్ ఇచ్చారు. Thank you అండి. మరి బీజేపీ నేత కైకలూరు శాసనసభ్యులు శ్రీ కామినేని శ్రీనివాస్ గారిని తమ స్పందన తెలియజేయాల్సిందిగా ఆహ్వానిస్తున్నా.
పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ గారు, వేదిక మీద ఉన్న పెద్దలకి, మార్గదర్శకులకి, బంగారు కుటుంబానికి, అలాగే ఇక్కడ ఉన్న మంత్రులకు, ఎమ్మెల్యేలకు, అధికారులకు, వివిధ గ్రామాల నుంచి నాయకులు అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తూ మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ముప్పై ఏళ్ళ నాడు చంద్రబాబు నాయుడు గారు జన్మభూమి అని పెడితే చాలామందికి అర్థం కాలే ఏంటి జన్మభూమి అని. కానీ దానివలన గ్రామాల్లో ఎన్నో గ్రామాల్లో మౌలిక సదుపాయాలు పెరిగినాయి. ఇవాళ దానికన్నా ఒక అడుగు ముందేసి పేదరికం నిర్మూలన కింద ఒక ఒక మిషన్ లాగా తీసుకుని వెళ్తా ఉన్నారు. ఇప్పుడు చాలామందికి అర్థం కాదు, కాకపోతే రాబోయే రోజుల్లో మనకే తెలుస్తుంది ఏంటో. ఇప్పుడు ఆయన చెప్పిన తర్వాత అర్థం అవుతుంది మనకి. తప్పకుండా ఈ ఉగాది రోజున ఏది మొదలుపెట్టినా తప్పకుండా సక్సెస్ అవుతుంది. ఈ రాష్ట్రానికి శ్రీరామ రక్ష రెండు, ఒకటి ఒక విజనరీ లీడరు ముఖ్యమంత్రిగా ఉండటం, ఏ నిస్వార్థం లేకోకుండా ప్రజల శ్రేయస్సే కోరుకుంటున్న పవన్ కళ్యాణ్ గారు ఏ అన్ని ఏది ఆలోచించకుండా అన్నీ ముందుకొచ్చి సపోర్ట్ చేయటం, అలాగే కేంద్రంలో ఉన్న నరేంద్ర మోడీ గారు ఏ అన్ని రకాలుగాను ఈ రాష్ట్రానికి అండగా ఉండటం, ఈ మూడు అయితే చంద్రబాబు నాయుడు గారి కష్టపడే తత్వమే ఈ రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి చాలా చాలా శ్రీరామ రక్ష. అలాగే నేను మీ అందరినీ కోరుతున్నాను, ఏదైనా మంచి చేసినప్పుడు ముఖ్యమంత్రి గారితో పాటు మనందరం స్పందించాలి, చెయ్యాలి. నిన్న మొన్న నాళా చట్టం అని రద్దు చేశారు. చాలా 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 పెద్ద విషయం అది ఇండస్ట్రీస్ డెవలప్మెంట్కి, అలాగే మన రియల్ ఎస్టేట్కి, అలాగే టూరిజానికి, అన్నిటికీ డెవలప్మెంట్. నాకు జగన్మోహన్ రెడ్డి గారు ఒకటి హేళన చేశారు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడు is of doing business అంటే బిజినెస్ చేసే వాళ్ళకి అనుకూల వాతావరణం ఉండాలి, అది వస్తేనే కదా నాయకులందరూ వచ్చే దాన్ని ఎంత ఎగతాళి చేశారో చూసి తప్పకుండా మనం ప్రభుత్వం చేసే మంచి కార్యక్రమంలో మనందరం ఈ ప్రభుత్వానికి అండగా ఉండాలని కోరుకుంటూ, చివరిగా మేఘా కృష్ణారెడ్డి గారు ఆయన మండలం అయిపోయిన తర్వాత పక్క మండలం మాదే కైకలూరు నియోజకవర్గం, దాన్ని కూడా తీసుకుని డెవలప్ చేయాల్సిందిగా కోరుతూ ఈ అవకాశం కల్పించిన అందరికీ పేరు పేరున మనస్ఫూర్తిగా నమస్కరిస్తున్నాను.
Check. Thank you, thank you so much Kamineni Srinivas గారు. నిశ్శబ్దంగా ఉంటే.